యూట్యూబ్ మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ కానొస్తున్న మొక్క వచ్చేసి అడవు బచ్చలాకు. దీనితో మనము లిక్విడ్ అనేది తయారు చేయవచ్చు. లిక్విడ్ అనేది వాళ్ళు వేసుకునే బట్టలకు, చెప్పులకు, తలకు, వంటికి అని పెట్టవచ్చు. దీంతో పాటు పౌడర్ అని కూడా ఉంటుంది. పౌడర్ అనేది తినే తాగే వస్తువులు కలిపి పెట్టవచ్చు. తినే తాగే వస్తువులు అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, జ్యూస్లో కానీ, కాఫీలో కానీ, ఈ విధంగా తినే తాగే వస్తువుల్లో ఏ విధంగా అయినా పెట్టవచ్చు. ఈ అడవి బచ్చలాకుతోటి మనం ఒక్కసారి మరుగు మందు తయారు చేసి పెడితే ఎంతటి మొండివారైనా సరే మనం చెప్పిన మాట వినడం, మన చెప్పు చేతుల్లో ఉండడం, మనం చెప్పినట్టు నడుచుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఎవరికెవరికి పెట్టాలంటే భార్య మాట భర్త వినకపోవడం, భర్త మాట భార్య వినకపోవడం, అత్త కోడళ్ళ మధ్య సమస్యలకు, పిల్లలు మన మాట వినకపోవడం, అట్లాంటి సమస్యలకు అనేది ఈ మరుగు మందు అనేది పెట్టాలి. లేకపోయినా మనము ఎవరినైనా నమ్మి మోసపోయినా వాళ్ళకైనా ఈ మందు పెట్టినా చాలు. దాని తర్వాత ఏ విధంగా ఉంటుందంటే మనం మాట వినడం అనేది.